దదాథోం కుబేరాయ విశ్రవణాయ మహారాజాయ నమో నమః. నూతన భవస్యాం ప్రారంభస్య పూజ్యాం కరిష్యే. సర్వమంగళకరాయ సర్వేశ్వరాయ నమః. ఓం శ్రీ మహాలక్ష్మీనారాయణాయ నమః. హరః ఓం విశ్వంబరం దేవం విష్ణుం వందే జగద్గురం. ఓం శ్రీ మహాలక్ష్మీనారాయణాయ నమః. నూతన భవస్య చప్పలు కూడా. ఓం తత్పురుషాయ విద్మహే మహా ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో శివ ప్రచోదయాత్.
అవునవునవును సార్, అవును సార్. జస్ట్ జస్ట్ ఇప్పుడు ఈరోజు సారు మన కర్నూలు నేటివ్ సార్ వచ్చి ఓపెన్ చేశారు సార్. ఇంకా షిఫ్ట్ మామూలుగా అన్నీ అయిపోయినాయి జస్ట్.
ఓం దీపం జ్యోతి పరబ్రహ్మేణ సర్వం దీపం మోదిభే సర్వం దీపం సర్వసంధ్యాదీపం నమస్తుతే. ఓం శ్రీ మహాదీప దీపజ్యోతం సమర్పయామి. ఓం సువర్ణస్యాం జన్మవేదస్యాం పరంజ్యోతి స్వరూపిణీం దీపానగర పూజ్యాం కరిష్యే. ఓం నమః శివాయ నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం అనంతపద్మనాభాయ నమః. ఓం సంకర్షణాయ నమః. ఓం అనఘాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం చారు అరహ ఓం శుక్లాం వరదనం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతే. అగజాన పద్మార్కం గజాన మహానిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అరహ ఓం శివ శివ శంభోర్ముద్దేవే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాయస్య శ్రీశైలస్య పశ్చిమ ప్రదేశ్య వ్యవహారిక చాంద్రమానేన శ్రీక్రోధినామ సంవత్సరే దక్షిణాయనే శ్రావణ మాసే శుభవాసరే బుధవాసరే సూర్యోదయ నమః. ఓం శివాయ నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. అరహ ఓం నమః శివాయ నమో రుద్రాయ దేవదేవాయ శివాయ నమః శివాయ నమః. ఓం నమః శివాయ శ్రీ మహాగణాధిపతయే నమః. మూర్తే ముఖ్యమామకస్య ఓం గురుభ్యో నమః. తస్య వర్ణస్య సువర్ణదేవతభ్యో.
నమస్కారాయ చ మయస్కరాయ చ శివతరాయ చ ఏకాశరుద్రాయ శ్రీ మహాగణాధిపతయే నమః. హరహ ఓం హరహ ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణే నమస్తుతం. కర్పూర గౌరవం కర్ణావతారం సంసారసారం భుజేంద్రహారం హృదయారవిందం రమార శ్రీ మహాగణాధిపతయే నమః. అచ్చానం సమర్పయా. సెల్లు సెల్లు దూరం పెట్టమ్మా, చెప్పండి.
కస్టమర్స్ యూనియన్ బ్యాంక్ డిస్ట్రిక్ట్ head అయినటువంటి ఆర్ఎం సార్ గారికి, మా మేనేజర్ సార్ గారికి, మా స్టాఫ్ అందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఆ, ఇక్కడ మా- మా క్యాంపస్లో కాంప్లెక్స్లో ఓపెన్ చేయడం చాలా సంతోషకరమైన విషయం. దీన్ని బట్టి ఆర్ఎం సార్ గారికి, తర్వాత మేనేజర్ సార్కి ప్రత్యేక ధన్యవాదాలు.
కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎమ్మిగనూరు పుర ప్రజలందరికీ ప్రత్యేక ఆహ్వానాలు. ఇక్కడ మన మధ్య మన మధ్య లేకపోయినా ఆ, రామాంజనేయులు గారికి, పత్తిపాడు ఎమ్మెల్యే, ఈ ప్రెమిసెస్ ఓనర్ అయిన అయినటువంటి రామాంజనేయులు గారికి నా హృదయపూర్వక అభినందనలు చెప్తున్నాను. అలానే సంతోష్ గారికి కూడా, ఎందుకంటే మాకు ప్రెమిసెస్ అనువైన రీతిలో కట్టించి ఇచ్చినందుకు సంతోష్ గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. పోతే ఎమ్మిగనూరులో యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా పాత కార్పొరేషన్ బ్యాంక్ ప్రా- ప్రారంభించి ఆ ఆ ప్రాంగణంలో పది సంవత్సరాలు పూర్తి చేసుకుంది. కస్టమర్లకి మెరుగైన సేవలు ఇవ్వటానికి ఇంకా కొన్ని అదనపు సౌలభ్యాలు సమకూర్చడానికి ఈ ప్రెమిసెస్కి షిఫ్ట్ చేయడం జరిగింది. అక్కడ దానికన్నా ఇక్కడ కొంచెం స్పేస్ ఎక్కువ, కౌంటర్స్ ఎక్కువ, లాకర్స్ అన్నీ పెట్టించి ఎక్కువ సౌకర్యవంతంగా కస్టమర్లకు అనుకూల విధంగా విధంగా అనుకూలమైనటువంటి విధంగా సేవలు అందించడానికి ఈ ప్రెమిసెస్కి షిఫ్ట్ చేయడం జరిగింది. అట్లానే ఇప్పటి వరకు ఎమ్మిగనూరులో ఆ బ్రాంచ్, పాత కార్పొరేషన్ బ్యాంక్ బ్రాంచ్ ఏదైతే ఉందో, ఏ విధంగా నగర ప్రజలకందరికీ ఎలా అయితే సపోర్ట్ ఇస్తుందో, చుట్టుపక్కల గ్రామాలందరికీ లోన్లు ఎలా ఇస్తుందో, ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఇదే విధంగా ఇంకా ఎక్కువ మంది బ్యాంక్ చేయూత సహాయం పొంది మరింత అభివృద్ధి సం పొందాలని, అట్లానే ఎమ్మిగనూరు సర్వతోముఖాభివృద్ధికి ఈ బ్రాంచ్ మూల స్తంభంగా నిలబడాలని, మరింత మందికి చేయూత అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ముందుగా పెద్దలు గౌరవనీయులు మన ఆర్ఎం సార్ గారికి, మన బ్రాంచ్ మేనేజర్ గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి premises owner Pattipadu M L A Ramanjaneyulu sir గారు లేరు, అనివార్య కారణంలో రాలేకపోయారు. వాళ్ళ తరఫున మొత్తం కూడా దగ్గరుండి సారు సంతోష్ సారు చూడడం జరిగింది. వారికి, యూనియన్ బ్యాంక్ సిబ్బందికి, ఇక్కడ ఉన్నటువంటి రైతు సోదరులకు, కస్టమర్లకు అందరికీ కూడా హృదయపూర్వకంగా అభినందనలు. మరి ఈరోజు కార్పొరేషన్ బ్యాంకు పది సంవత్సరాల పాటు ఎనలేని సేవలు అందించడం జరిగింది. ఇందాక ఆర్ఎం సార్ అన్నట్లుగా మెరుగైన సేవలు అందించడానికి యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారు ఈరోజు కొత్త ప్రెమిసెస్లో కస్టమర్లకి కొత్త కొత్త సేవలు అందించాలనే ఒక ఉద్దేశంతో కొత్త ప్రెమిసెస్ ఓపెన్ చేయడం జరిగింది. ఈ రోజుతో యూనియన్ బ్యాంక్లో అనేక సేవలు కూడా ప్రజలైతేనేమి, కస్టమర్లు అయితేనేమి, రైతులైతేనేమి, నిరుద్యోగులైతేనేమి, పెద్ద పెద్ద వ్యాపారకులు అయితేనేమి అందరూ కూడా ఈరోజు భారతదేశంలోనే స్టేట్ బ్యాంక్ ధీటుగా ఏదన్నా ఉందంటే ఒక యూనియన్ బ్యాంకే ఉంది. మరి మనం కూడా యూనియన్ బ్యాంక్ని అభివృద్ధి చేయాలంటే కస్టమర్లు, ప్రజలు బాగా లా వ్యాపారం లావాదేవీలు బాగా జరిగితే బ్యాంక్ అభివృద్ధి అవుతుంది. బ్యాంక్ అభివృద్ధి అయితే మన బ్రాంచ్కి ఇంకిన్ని లోన్లు అయితేనేమి, లేకుంటే ఇతర ఇతర అన్నీ కూడా రావడం జరుగుతుంది. కాబట్టి మనమందరూ కూడా సక్రమంగా తీసుకున్న అప్పులు కానీ ఏదన్నా మనం తీసుకుంటే బ్యాంక్కి తూచా తప్పకుండా మనము ఏ రకంగా అయితే షరతులు లోబడి ఉంటామో ఆ రకంగా మనం రైతులు కానీ, ఎస్హెచ్జి వాళ్ళు కానీ, లేకుంటే ఇతర ఇతర వ్యాపారులు, తర్వాత ముద్ర లోన్లు కానీ, ఇంకా పెద్ద పెద్ద బిజినెస్ లోన్లు తీసుకున్న వాళ్ళు కూడా నెలవారీగా ఈఎంఐలు సక్రమంగా కట్టి బ్యాంక్ అభివృద్ధికి మనమందరూ పాటుపడాలని చెప్పి నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరూ ధన్యవాదాలు తెలియజేసుకుని సెలవు.
To our R S sir and uh, Santosh Garu to give us uh, such a good premises, and uh, our R S sir has to give us best facility to nearby any branch uh, any bank having no such uh, type of uh, premises and anything. And uh, I, I will also thanks to our beloved customer that uh, they have uh, give us chance to service you. Thank you. Branch is uh, we have given uh, best service under this this uh, all other rather than other bank, and our interest rate for uh, F D and other is very higher, and uh, our loan rate is very lower than all other banks. So please come our bank and we will give you best service. Thank you.
Right sir. అందరికీ శుభోదయం. నరసింహారావు అండి నా పేరు. Union Bank of India Kurnool regional హెడ్ని. Union Bank of India Kurnool, Nandyal రెండు జిల్లాలకి ఆ, రీజనల్ ఆఫీసు కర్నూలులో ఉంది. ఈరోజు ఎమ్మిగనూరు పట్టణంలో పాత కార్పొరేషన్ బ్యాంక్ ఏదైతే యూనియన్ బ్యాంక్లో మెర్జ్ అయిందో ఆ శాఖని కొత్త ప్రాంగణంలోకి ఆ, ఈరోజు షిఫ్ట్ చేయడం జరిగింది. ఈ కొత్త ప్రెమిసెస్లో పాత ప్రెమిసెస్ కన్నా ఎక్కువ సదుపాయాలు, ఎక్కువ విస్తీర్ణత ఎక్కువ ఉన్నాయి. ఎక్కువ మంది కస్టమర్లకి బ్రాంచ్లో సర్వీసెస్, అట్లనే ఎక్కువ కౌంటర్స్, ఎక్కువ లాకర్స్ పెట్టించి ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. ఇప్పటి వరకు ఎమ్మిగనూరు పట్టణంలో ఈ branch Yemmiganur Union Bank of India car పాత కార్పొరేషన్ బ్యాంక్ బ్రాంచ్ ఎంతోమందికి ఎన్నో రకాలుగా సేవలు అందించింది. ఈరోజు ఈ కొత్త శాఖ నుంచి కూడా ఎంతోమంది ఈ శాఖ నుంచి మరింత అభివృద్ధి పొందాలనేసి, ఈ బ్రాంచ్ సహాయంతో చేయూతతోటి మరింత పురోగతి సాధించాలని, ఎమ్మిగనూరు పట్టణ పురోభివృద్ధికి ఈ బ్రాంచ్ మూలస్తంభంలా నిలబడాలని నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. నరసింహారావు, Union Bank of India.